కొరకు ఏదినము ఆకరి శ్వాస ఒకటి ఈ యాత్రలో ఆదును ఒక క్షణము ఏకడియో ఆకరి క్షణం ఒకటి ఈ బ్రతుకులో ఆకును నీ కొరకు ఏదినము ఆ శ్వాస ఒకటి ఈ యాత్రలో ఆగును ఒక క్షణము ఏ గవియో ఇది చెప్పలేనిది నీకు చెప్పిరానిది ఇది చెప్పలేనిది నీకు చెప్పిరానిది ఇది చెప్పలేనిది నీకు చెప్పి రానిది ఇది చెప్పలేనిది నాకు చెప్పి రానిది ఆఖరి క్షణం ఒకటి ఈ బ్రతుకులో ఆగును నీ కొరకు ఏ దినమో ఆఖరి శ్వాస ఒకటి ఈ యాత్రలో ఆగును ఒక క్షణము ఒంటరిగా వచ్చావు అందరితో బ్రతికావు కన్నవాడే నీకు ప్రాణదాతలన్నావు ఒంటరిగా వచ్చావు అందరితో బ్రతికావు నేను కన్నవారే నీకు ప్రాణదాతలన్నావు తల్లిదండ్రులు ఇద్దరు కనినా ఆపలేరు ఆ క్షణము తల్లిదండ్రులు ఇద్దరు కనినా ఇను ఆపలేరు ఆ క్షణము గుండె చప్పుడు ఆదుకముంది తెలుసుకో నిజాన్ని ఆఖరి గడియారాకముంది తెలుసుకో సత్యాన్ని గుండె చప్పుడు ఆగతముంది తెలుసుకో నిజాన్ని ఆఖరి గడియారాతముంది తెలుసుకో సత్యాన్ని ఆఖరి క్షణం ఒకటి ఈ బతుకులో కొరకు ఏ దినమో ఆకది శ్వాసపోకది ఈ యాత్రలో ఆగును ఒక్క క్షణము ఏ కదియో ఇది చెప్పిరానిది నీకు చెప్పలేనిది ఇది చెప్పలేనిది నీకు చెప్పి రానిది ఇది చెప్పలేనిది నీకు చెప్పిరానిది ఇది చెప్పలేనిది నీకు చెప్పి రానిది ఆఖరి క్షణం ఒకటి ఈ బ్రతుకులో ఆగునీ వరకు ఏదినము ఆకరి ఆ కరి శ్వాస వకతి ఈ అ క్షణో ఆతునువక క్షణమో ఏ గడియో అందరు ఇకు అన్న దండలన్నావు కొడ బుట్టిన wale నీకు తోడు నీడ అన్నదమ్ములు అందరు నీకు అన్నదండలు అన్నావు తొడబుట్టిన వారే నీకు తోడునీడ అన్నావు అభిమానులు ఎందరు ఉన్నా ఆపలేరు ఆ క్షణము అభిమానులు ఎందరు ఉన్నా ఆపలేరు ఆ క్షణము గుండె చప్పుడు ఆకముండే తెలుసుకో నిజాన్ని ఆఖరి గడియారాక ముందే తెలుసుకో సత్యాన్ని గుండె చప్పుడు ఆగకముందే తెలుసుకో నిజాన్ని ఆఖరి గడియారాకముందే తెలుసుకో సత్యాన్ని ఆఖరి క్షణటి అయి బ్రతుకులో ఆగునీ నీ కొరకు ఏ దినో కరి శ్వాస ఒకటి ఈ యాత్రలో ఆ ఒక క్షణము ఏ గడియో ఇది చెప్పి లేనిది నీకు చెప్పి రానిది ఇది చెప్పలేనిది నీకు చెప్పి రానిది ఇది చెప్పలేనిది నాకు చెప్పి రానిది ఇది చెప్పలేనిది మనకు చెప్పి రానిది ఆ క్షణం ఒకటి ఈ బ్రసుకులో ఆ గురు నీ కొరకు దినమో ఆఖరి శ్వాస ఒకటి ఈ యాత్రలో ఆ గుణం ఒక క్షణము ఏ గడియో కట్టుకున్న వారితో నీవు కలిసి ఉండుమని మని అన్నావు నువ్వు కన్నవారే నీకు కంటి పాపలన్నావు కట్టుకున్న వారితో నీవు కలిసి ఉండుమని మని అన్నావు నీవు కన్నవారే నీకు కంటి పాపలన్నావు ఈ వారే ఆ ఉన్నాను ఈ వారే ఎందరు ఉన్నా ఆపలేరు ఆ పలేరు గుండె చప్పుడు ఆదుకముంది తెలుసుకో నిజాన్ని ఆఖరి గడియారాకముంది తెలుసుకో సత్యాన్ని గుండె చప్పుడు ఆదుకముంది తెలుసుకో నిజాన్ని ఆఖరి గడియారాకముంది తెలుసుకో సత్యా ఆఖరి జనం ఒకటి ఈ బ్రతుకులో ఆదును నీ కొరకు ఏ దినమో ఆఖరి శ్వాస ఒకటి ఈ యాత్రలో ఒక క్షణము ఏ గడియో ఇది చెప్పలేనిది నీకు చెప్పి రానిది ఇది చెప్పలేనిది నాకు చెప్పి రానిది ఇది చెప్పలేనిది నీకు చెప్పి రానిది ఇది చెప్పలేనిది మనకు చెప్పరానిది ఇది చెప్పలేని నీకు చెప్పి రానిది ఇది చెప్పలేనిది నాకు చెప్పి రానిది ఆ పరిక్షణ ఈ బ్రతుకులో ఆకును నీ కొరకు ఎద్దినమో ఖరి శ్వాస ఒకటి ఈ యాత్రలో ఒక క్షణము ఏ గడియో ఇది చెప్పలేనిది నీకు చెప్పి రానిది ఇది చెప్పలేనిది నాకు చెప్పి రానిది ఇది చెప్పలేనిది నీకు చెప్పి రానిదే ఇది చెప్పలేనిదే నాకు చెప్పిరానిదే ఇది చెప్పలేనిదే నాకు చెప్పిరానిదే ఇది చెప్పలేనిదే నాకు చెప్పి రానిదే అల్లు లూయ్ రైస్ దె